నమస్తే, నేను మీ డాక్టర్ ఏ Satish IRSE మాట్లాడుతున్నాను. చాలామంది యాక్చువల్గా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ అసలు గవర్నమెంట్ వేకెన్సీ, నేను గవర్నమెంట్లో ఆర్గనైజేషన్లో పనిచేస్తాను కాబట్టి సార్ గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, అలా ప్రిపేర్ అయితే బెటరా కాదని అడుగుతారు. బట్ సజెషన్స్ చాలా వరకు ఇస్తాను కానీ బట్ ఒక పాయింట్ ఒకటి నేను మీకు చెప్పదలుచుకున్నానండి. గవర్నమెంట్లో ఉన్న వేకెన్సీస్ ఫిలప్ చేయట్లేదండి అసలు వీళ్ళు. సో స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ దయచేసి అర్థం చేసుకోండి. ఈవెన్ మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు రెండు కోట్లు ఇస్తాం సంవత్సరాలకు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో మీరు గవర్నమెంట్లోకి వచ్చినప్పటి నుంచి మీరు చూసినట్లయితే ఇవ్వట్లేదండి వీళ్ళు. సో వేకెన్సీస్ అసలు ఫిలప్ చేయట్లేదు. అసలు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో చెప్తే మీరు సర్ప్రైజ్ అవుతారంటే. సో అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ జాబులతో ప్రాబ్లం ఏంటంటే వేకెన్సీస్ అలాగే ఉండిపోతున్నాయి. అందు గురించి ఫిలప్ అవ్వట్లేదు. ఎక్కువగా ఎడ్యుకేషన్ సెక్టర్లో, మెడికల్ సెక్టర్లో చాలా భయంకరంగా వేకెన్సీస్ ఉన్నాయండి. సో అన్ఫార్చునేట్గా గవర్నమెంట్ చేసే తప్పు ఏంటంటే అసలు మేజర్గా ఉన్న ఎడ్యుకేషన్, హెల్త్ ఇండస్ట్రీని పట్టుకుని దాన్ని రన్ చేయడం మానేసి అసలు అవసరం లేని రన్ చేస్తారు. పిఎస్యూలు, స్టీల్ ప్లాంట్లు అవి ఇవి రన్ చేస్తారు. అసలు గవర్నమెంట్ రన్ చేసి కాదండి, ప్రైవేట్ వాడు పడితే అటు రన్ చేసుకుంటాడు. సో ఇప్పుడు ఎందుకంటే ప్రైవేట్ది గవర్నమెంట్దైనా అది ఈక్వల్గా ఉంటుంది కాబట్టి అది పోటీ పడవలసిన అవసరం లేదు. ప్రైవేట్ ఇప్పుడు పెట్రోల్ ఉంది, ఎవడిస్తే ఏముంది మనకి? గవర్నమెంట్ పెట్రోల్ బంక్ అయితే ఉంది, ప్రైవేట్ పెట్రోల్ బంక్ అయితే ఉంది, రిలయన్స్ అయితే అయితే క్వాలిటీని ఇన్షూర్ చేసుకోవడం రెగ్యులేటరీ మెకానిజం ఉంటే సరిపోతుంది. అవి మన కంపెనీస్ మనం రన్ చేయాల్సిన అవసరం లేదు. లేదా వాచ్లు తయారు చేస్తాను, లేదా బొమ్మలు తయారు చేస్తాను, లేకపోతే సిమెంట్ తయారు చేస్తాను, స్టీల్ తయారు చేస్తాను, ఇలాంటి విధానం ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ మరి అందులో వాళ్ళకి ప్రాఫిట్స్ ఉంటాయా లేకపోతే వేరే వేరే ల్యాండ్ అలాట్ చేయాలి కాబట్టి అవి చేస్తారా ఇవి చేస్తారా ఏంటో తెలియదు. కానీ బట్ జనరల్గా గవర్నమెంట్ చేసే తప్పు ఏంటంటే, so as a government employee నాకు అండర్స్టాండింగ్ అయింది ఏంటంటే, నెసెసిటీస్ ఏవైతే ఉంటాయో, పబ్లిక్ నీడ్స్ ఏవైతే ఉంటాయో పూర్ పీపుల్కి కానీ నార్మల్ పీపుల్కి కానీ, ఆ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇండస్ట్రీస్ రెండింటిని కూడా చక్కగా గవర్నమెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకుని జర్మనీ, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ని ఆదర్శంగా తీసుకుని చేసి మిగిలినటువంటి సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అట్లా ప్రైవేట్ వాళ్ళకి పడి వాళ్ళు చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం గవర్నమెంట్ చేయడం అంటే నాకు అర్థం కాదు, ఇలాంటివి చేయకూడదండి ఒకటి. సో వేకెన్సీస్ పర్స్పెక్టివ్లో మీరు చూసుకున్నట్లయితేనండి, central governments, public sector units, అలాగే స్టేట్ స్టేట్ గవర్నమెంట్లో కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ చూస్తే అవే ముప్పై లక్షల దాకా వేకెన్సీస్ ఉన్నాయండి. ముప్పై లక్షలు అంటే చిన్న నెంబర్ కాదండి. మీరు చూడడానికి పెద్ద నెంబర్ కింద అంటే అదేమి చిన్న నెంబర్ కింద కనపడుతుందో, చిన్న నెంబర్ కాదండి, చాలా పెద్ద నెంబర్, ముప్పై లక్షల వేకెన్సీలు. అలాగే స్టేట్ గవర్నమెంట్స్ ఒక్కొక్క స్టేట్లో మూడు నుంచి నాలుగు లక్షల యావరేజ్గా తీసుకున్నా కూడా దగ్గర దగ్గరగా ముప్పై లక్షల వరకు కూడా మీకు స్టేట్ గవర్నమెంట్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఇది ఆర్టీఐ యాక్ట్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఎగ్జాక్ట్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా నెంబర్స్ సహా మీకు చెప్తాను. అరవై లక్షల వేకెన్సీస్ భారతదేశంలో ఉన్నాయంటే అది కూడా కొన్ని మనకి తెలిసినవండి, కొన్ని తెలియని చిన్న చిన్న డిపార్ట్మెంట్లు ఏమైనా ఉంటే ఉంటాయి. అప్పుడు ఇవన్నీ టెంపరీగా తీసుకుని కాంట్రాక్చువల్ బేసిస్ కాకుండా మామూలుగా ఉన్నవి చెప్తున్నానండి. మేజర్గా ఇన్ని వేకెన్సీస్ ఉంటే సిస్టమ్ ఎట్లా నడుస్తుందండి అసలు ముందుకి? దయచేసి ఇది అందరూ ఆలోచించాలండి. ఇన్ని లక్షల వేకెన్సీలు వాళ్ళు ఫిలప్ చేయరు. మన సావు మనం సావడం తప్ప ఫిలప్ చేయరు. సంవత్సరం రెండు లక్షలు ఫిలప్ చేస్తే ఎక్కువ. మహా అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తం అన్ని స్టేట్లు అన్ని కలిపేసిన సెంట్రల్ గవర్నమెంట్లు అన్ని కలిపినా కూడా రెండు కోట్ల పదిహేను లక్షలు, రెండు కోట్ల ఇరవై లక్షలు ఉంటారు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం ఒక అరవై ఐదు లక్షలు, లేదా state government public sector units పదకొండు లక్షలు, రైల్వేస్ పది లక్షలు పదకొండు లక్షలు, ఆర్మీ ఒక పదకొండు లక్షలు ఇట్లా ఉంటారండి. బ్యాంక్స్ ఒక పది లక్షలు ఉంటారు అన్ని బ్యాంక్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ కలిపిన. సో అన్ని కలిపినా కూడా మొత్తం ఎలా చూసినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ చూసినా కూడా రెండు కోట్ల ఇరవై లక్షలు రెండు కోట్ల పదిహేను లక్షల దాకా లెక్క వచ్చింది. ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళు ఎక్కువ అండి. ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే ఉందనుకో, దాంట్లో పదకొండు లక్షల పదకొండు లక్షల మంది ఏమో ఎంప్లాయీస్ అయితే రిటైర్ వాళ్ళు పదిహేడు లక్షల మంది పద్దెనిమిది లక్షల మంది ఉంటారు. సో ఇది జనరల్గా ఛాలెంజింగ్గా ఉందండి గవర్నమెంట్కి. అందువల్ల ఫ్యూచర్లో రిక్రూట్మెంట్స్ కూడా తగ్గిపోతాయన్న విషయం నేను మీకు ఒకసారి చెప్తున్నాను, అంతకు మించి ఏం లేదు. సో మీరు చూసినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ మొత్తం యాభై ఆరు ఎన్నో మనకు మినిస్ట్రీస్ ఉంటాయండి. సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీస్ అండ్ డిపార్ట్మెంట్స్లో తొమ్మిది లక్షల పదివేల నూట యాభై మూడు, అంటే రెండు వేల ఇరవై మూడు ఆ టైం కంటే యాక్చువల్గాను. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ బ్యాంక్స్ రెండు లక్షల వేకెన్సీస్ ఉన్నాయి. హెల్త్ సర్వీసెస్ అంటే హెల్త్ పర్సనల్స్ లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై, అంగన్వాడీస్ లక్ష డెబ్బై ఆరు వేల యాభై ఏడు. ఇంత వేకెన్సీ ఉంటే హెల్త్ ఇండస్ట్రీ ముందుకు ఎట్లా వెళ్తుందండి? ప్రైమరీ ఎడ్యుకేషన్ ఘోరం. సెంట్రల్ నవోదయ విద్యాలయ జేఎన్వీసీ విద్యాలయాలు జేఎన్వి లాంటివి కూడా పదహారు వేలు వేకెన్సీస్ ఉన్నాయి. అవి కొంచెం ఎంతో గొప్ప రన్ చేయాలంటే కనీసం రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ఇవ్వాలి కదండి. ప్రైమరీ స్కూల్స్ స్టేట్ స్టేట్స్లో ఉంటాయండి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేలు అండి. అంటే స్టేట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో నడిచి వేకెన్సీ అండి, స్టేట్ గవర్నమెంట్ వేకెన్సీ కదా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల వేకెన్సీస్ ఉన్నాయండి ప్రైమరీ ఎడ్యుకేషన్లో. ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు vacancies. Higher educations central schools పద్దెనిమిది వేల ఆరు వందల నలభై ఏడు, I I Ts, triple I Ts, I I Ms, N I Ts కలిపి పదహారు వేల ఐదు వందలు. ఇమాజిన్ చేయండి పదహారు వేల వేకెన్సీస్ అంటే. సో ఈ నెంబర్ నేను ఎజ్యూమ్ చేసుకోగలను, నాకు నాకు క్లారిటీ ఎక్కువ ఉంది కాబట్టి. పదహారు వేల వేకెన్సీస్ ఉంటే ఇంకా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎక్కడ వస్తుందండి అసలు? సెంట్రల్ స్కూల్స్ పద్దెనిమిది వేలు ఉన్నాయి, పద్దెనిమిది వేలు ఉంటే ఇక స్కూల్లో ఎడ్యుకేషన్ ఎక్కడ వస్తుందండి అసలు? అదర్ సెంట్రల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పదహారు వందల అరవై రెండు, army and police Indian army lakh, central armed police force తొంభై ఒకటి, స్టేట్ పోలీసు ఐదు లక్షల ముప్పై ఒకటి, వేకే కోర్టులు ఇంకా ఇంకా చెప్పక్కర్లేదు, హై హైకోర్టులు నాలుగు వందల పంతొమ్మిది, డిస్ట్రిక్ట్ అండ్ లోయర్ కోర్ట్స్ ఐదు వేలు. ఐదు వేలు మీకు లోయర్ కోర్టుల్లో డిస్ట్రిక్ట్ అండ్ లోయర్ కోర్టులో వేకెన్సీస్ ఉంటే ఇక్కడ జ్యుడిషియరీ ముందుకు ఎక్కడికి వెళ్తుంది? ఈ జ్యుడిషియరీని, ఆ హెల్త్ని, హాస్పిటల్ని, ఆ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ తగలేసుకుని మిగిలిన ఏమన్నా ఉంటే ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి బ్యాంకులు బ్యాంకులు గవర్నమెంట్ ఏం రన్ చేయట్లేదు, పిఎస్యూస్ అవి ఎలాగో ఐసిఐసిఐ బ్యాంకులు హెచ్డిఎఫ్సి బ్యాంకులు ఉన్నట్టుగా రెగ్యులర్ మెకానిజం పెట్టుకుని అవి వదిలేయాలి. అవి వదిలేయాలంటే ఇప్పుడు నన్ను తిట్టేస్తారు జనాలు, సరే మేము బ్యాంకులో ఉద్యోగాలు చేస్తున్నాం, మా ఉద్యోగాలు పోతే మీరు బాధ్యత వహిస్తారంటారు. అంటే ఈ స్కూల్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ ఇవ్వాలి, హెల్త్ ఇండస్ట్రీని పట్టుకోవాలి, జ్యుడిషియరీని పట్టుకోవాలి, ఈ మూడు గవర్నమెంట్కి, మిగతా అట్లా గవర్నమెంట్ సంబంధం లేదు. సో ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ హెల్త్ సర్వీసెస్లో మూడున్నర లక్షలు ఓవరాల్గా వచ్చిన హైయర్ ఎడ్యుకేషన్ వస్తే, స్టేట్ గవర్నమెంట్స్లో చూడండి అన్ని స్టేట్ గవర్నమెంట్స్ కలిపి ముప్పై లక్షలు, ఏపీలో రెండున్నర లక్షల మంది, కర్ణాటకలో నూరు లక్షన్నర, మహారాష్ట్ర లక్షన్నర, తమిళనాడు లక్షన్నర, వెస్ట్ బెంగాల్, యూపీ, ఇవన్నీ చూస్తే అందులో అఫ్కోర్స్ క్వాసీ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే కాంట్రాక్చువల్ బేసిస్ ఇవన్నీ కూడా కలిపితే ఇంకా ఎక్కువ ఉంటాయి. అంటే ఓవరాల్గా అరవై లక్షల వేకెన్సీస్ వరకు యాజ్ ఆన్ డేట్ మీకు వేకెన్సీస్ ఉండగా ఉన్నాయి.
భారతదేశం మొత్తం మీద ఇప్పుడు రెండు లక్షల మంది మాత్రమే మీకు ఎంప్లాయీస్ ఉంటారు. సాఫ్ట్వేర్ ఒక యాభై లక్షల మంది ఉంటారు. ప్రైవేట్ వదిలేదు, ప్రైవేట్ ఎప్పుడైనా సపరేట్గా చెప్తాను నేను. Public sector units, nationalised banks, Indian army, లేకపోతే railways, ministries, schools, colleges, universities ఇవన్నీ కలిపితే రెండు లక్షల పది రెండు లక్షల ఇరవై వేల వరకు వేకెన్సీ మనకి గవర్నమెంట్ మొత్తం టోటల్గా ఎంప్లాయీస్ ఉన్నారండి. దీంట్లో స్టేట్ గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో మీరు చూసుకున్నట్లయితే ఒక రకంగా ఉంటారు. సెంట్రల్ గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చూసినట్లయితే దగ్గర దగ్గర ఒక అరవై ఐదు లక్షలు డెబ్బై లక్షల దాకా మీకు మేజర్ ఉంటాయండి. చెప్పాను కదా, ఇవన్నీ రఫ్గా ఒక పదిహేను లక్షలు ఉంటాయండి. బ్యాంక్స్ అని, లేకపోతే ఆర్మీ అని, లేకపోతే రైల్వేస్ అని, మినిస్ట్రీస్ అని వేకెన్సీ చూస్తేనేమో మీకు ఇట్లా ఓవరాల్గా. సో ఇన్ని వేకెన్సీస్ వేకెంట్గా ఉన్నప్పుడు ఇవి అలా ఫిలప్పే చేయట్లేదు. ఏదో తాయిలాలు చూపించినట్టుగా గ్రూప్ వన్ రెండు పదిహేను ఏళ్ళు గ్రూప్ వన్ తీసి పద్నాలుగేళ్ళ తెలంగాణ సచ్చారు మనం ఫైనలైజ్ చేయడానికి కోర్టులకు వెళ్ళి పదిహేను ఏళ్ళకి ఒకసారి గ్రూప్ వన్ తీస్తే అసలు గ్రూప్ వన్కి పదిహేను నుంచి పదిహేను నుంచి ఈ చదివే స్టూడెంట్ కూడా అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎప్పుడు పడుతున్నాయి, ఎంతకాలం క్రితం పడినాయి, ఎన్ని పడుతున్నాయి, అందులో ఎన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, ఎన్ని జోన్ జోనల్స్ ఉంటాయి, zone one, zone two, zone త్రీలు ఉంటాయి, రిజర్వేషన్స్ ఏమున్నాయి, గర్ల్స్ బాయ్స్ అంటారు, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయన్న నాలెడ్జ్ మీద అవేర్నెస్ లేకుండా ఏ కోచింగ్ వెళ్ళాలి సార్? ఎక్కడికి వెళ్ళి చదివితే ర్యాంక్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళి చదివితే ఉద్యోగం వస్తుంటారంటే తింగర మొఖాలు. అసలు ముందు కనుక్కోవాల్సింది అసలు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి పడుతున్నాయి, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పడతాయి, ఎన్ని పడతాయి, ఆ పడిన తర్వాత అందులో రిజర్వేషన్స్ ఎన్ని ఉంటాయి, జోన్స్ ఎన్ని ఉంటాయి, శాలరీస్ ఎన్ని ఉంటాయి, ప్రమోషన్స్ ఏ విధంగా వస్తాయి, ఈ నాలెడ్జ్ కదా మీరు గెయిన్ చేయాల్సింది ఫస్ట్. కోచింగ్ సెంటర్లు ఈ చెప్పరు. బ్యాంకుల్లో రెండు ఇరవై వేల వేకెన్సీస్ ఉన్నాయి, వేకెన్సీస్ ఉంటే ఎవరికి కావాలి తీయాలి కదా. ఈ అరవై లక్షల వేకెన్సీలు ఉన్నాయి, అయితే ఏం చేస్తారు ఇప్పుడు? ఏం చేయడానికి ఏముంది, ఏం లేదు కదా. అందువల్ల వేకెన్సీస్ ఉన్నాయని చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు, తీయాలి. గవర్నమెంట్ ఎన్నిసార్లు తీసింది గత తెలంగాణ గవర్నమెంట్ గత పదిహేను ఏళ్లలో గ్రూప్ టూ ఎవరికి తెలియదు. మొత్తం కలిపి రెండు వేలు ఫిలప్ చేయలే పదిహేను ఏళ్లలో. ఆంధ్రప్రదేశ్లోనూ అంతే, గట్టిగా పట్టుకుని నాలుగైదు వేలు వేకెన్సీస్ కూడా ఫిలప్ చేయట్లేదు. ఇవి ఈ వేకెన్సీస్ ఇలా పెరిగిపోతున్నాయండి. ఇవి రిటైర్ అయిన ఎంప్లాయీస్ పెరిగిపోతున్నారు, డిఏలు ఇవ్వట్లేదు, వస్తున్నారండి ఇప్పటికి. ఇప్పుడు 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 గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎక్కడ ఇచ్చారు డిఏలు? మన దీపావళికి డిఏ సరి సరిపెట్టుకుంటారు అన్నారు, రిటైర్ అయినా తెస్తా ఉంటున్నారు, రిటైర్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు పెన్షన్స్. సో ఇవన్నీ లాట్ ఆఫ్ బర్డెన్స్ ఉన్నాయండి గవర్నమెంట్స్ కూడా. సో అందులో గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువగా వేకెన్సీస్ అవి ఫిలప్ చేస్తారని నేనైతే అనుకో. ఇప్పుడు మోడీ అన్నారు కదా టూ క్రోడ్స్ రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, జనాలు ఓట్లు వేశారు కదా, ఏమైంది? రెండు కోట్ల ఉద్యోగాలు అయ్యి లేవు కదా. తెల తెలంగాణ ఏమన్నారు, రాష్ట్రం వస్తే తెలంగాణ చచ్చిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తాం, గ్రూప్ వన్ ఇస్తాం, గ్రూప్ టూ ఇస్తాం, తెలంగాణ ఉద్యోగాలన్నీ మీ మీకే వస్తాయి అన్నారు. గత తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఇప్పటికి ఎన్ని తీశారు గ్రూప్ వన్? వంద తీయలేదు పట్టుమని, ఇప్పటికి తీయలేదు, ఒకటి కూడా తీయలేదు, తెలియదు చాలా మందికి. గ్రూప్ టూ ఎన్ని తీశారు లెక్కలు తీయండి బయటికి. ఇవన్నీ ఎమోషనల్గా మాట్లాడడానికి పొలిటీషియన్స్ మాట్లాడడానికి తప్ప ఈ నెంబర్లు చూసి ఈ కోచింగ్ సెంటర్స్ ఉండి పొలిటీషియన్స్ ఇద్దరు పాడు చేస్తున్నారు మిమ్మల్ని. ఒకటి కోచింగ్ సెంటర్ అన్ని అబద్ధాలే, మోసమే, బెంజ్ సర్కిల్ అంతా అంతే, ఇక్కడ ఉన్న ఆర్టిక ఆర్టీసీ క్రాస్ అంతా అంతే, పొలిటీషియన్స్ ఫాల్స్ ప్రామిస్లు చేస్తారు. ఈ ఇద్దరు మాయలో పడి యూత్ నాశనం అయిపోతుంది. ఇది కాదు మీరు చేయవలసింది. ఈ వేకెన్సీస్ మీద అవగాహన తెచ్చుకోండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో తీసిన వే ఎంత ఎన్ని ఫిలప్ చేశారో తెచ్చుకోండి, ఎన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, ఎంతమందికి ఇస్తున్నారు, మీరు ఎన్ని జోన్స్ ఉంటాయి, ఎన్ని రిజర్వేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, ఎలా ఇస్తున్నారు, ప్రమోషన్స్ ఏమి ఇస్తున్నారు, కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్రతి వేకెన్సీ, ప్రతి రిక్రూట్మెంట్ ఇన్ ఆంధ్ర తెలంగాణ కోర్టు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇది తెలియాలి కదా ఫస్ట్ మీకు. ఇది తెలియకుండా ఎగ్జామ్ రాస్తానంటారు ఏంటో నాకు అర్థం కాదు. సో దయచేసి వేకెన్సీస్ ఇంత భయంకరంగా ఉన్నాయండి. సో ఈ నెంబర్ అన్నా చెప్తే కనీసం ఆర్టీఐలో తీసుకుని నెంబర్ అన్నా చెప్తే కొంత అవగాహన మీకు క్రియేట్ అవుతున్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చి మీకు చెప్పడం జరుగుతుందండి. Thank you, thank you very much.